Latest updates కోసం మా Color Frames Movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబు ఓవైపు సినిమాల్లో నటిస్తూ మరోవైపు బిజినెస్ లో రాణిస్తున్నారు. హైదరాబాద్ లో మహేష్ బాబు AMB cinemas పేరుతో multiplex స్టార్ట్ చేయడం తెలిసిందే. Asian గ్రూప్ వారితో కలిసి ఈ multiplex నిర్మించారు. ఇది సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ఆ తర్వాత మహేష్ బాబు వలె multiplex బిజినెస్ లోకి ఎంట్రీ ఇచ్చాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. హైదరాబాద్ లోని అమీర్పేట్ లో త్రిబుల్ ఏ సినిమా పేరుతో అల్లు అర్జున్ Asian గ్రూప్ తో కలిసి multiplex ను గ్రాండ్ గా నిర్మించారు. ఇది కూడా సక్సెస్ఫుల్ గా రన్ అవుతోంది. మహేష్ బాబు బన్నీల బాటలో సెన్సేషనల్ హీరో Vijay Deverakonda కూడా multiplex బిజినెస్ లోకి వచ్చారు. ఏవిడి సినిమాస్ పేరుతో Vijay Deverakonda Asian గ్రూప్ తో కలిసి multiplex స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు వీళ్ల బాటలో మాస్ మహారాజా రవితేజ నడిచేందుకు రెడీ అవుతున్నాడు. అవును, రవితేజ కూడా multiplex బిజినెస్ లోకి ఎంట్రీ ఇవ్వనున్నారు. హైదరాబాద్ లోని దిల్సుఖ్ నగర్ లో ART cinemas పేరుతో multiplex రెడీ అవుతుంది. త్వరలోనే ఈ multiplex ను స్టార్ట్ చేయనున్నారు. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. ఇక సినిమాల విషయానికి వస్తే ధమాకా సినిమాతో మళ్లీ ఫామ్ లోకి వచ్చిన రవితేజ ఆ తర్వాత వాల్తేరు వీరయ్య సినిమాతో మరో సక్సెస్ సాధించాడు. రావణాసుర మూవీతో మెప్పించలేకపోయినా టైగర్ నాగేశ్వరరావు సినిమాతో మళ్లీ సక్సెస్ సాధించాడు. తాజాగా ఈగల్ మూవీతో మాస్ ఆడియన్స్ ను ఆకట్టుకున్నాడు. ప్రస్తుతం హరీష్ శంకర్ తో మిస్టర్ బచ్చన్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ నిర్మిస్తుంది. ఈ సినిమా తర్వాత అనుదీప్ తో సినిమా చేయనున్నాడు. త్వరలోనే మరో సినిమాను కూడా ప్రకటించనున్నాడని సమాచారం.